భారతదేశం. ఈ దేశంలో వలసవాదానికి వ్యతిరేకంగా ఎన్నో ఏళ్ల పాటు స్వాతంత్రోద్యమ పోరాటం కొనసాగింది. ఇలా ప్రపంచ చరిత్రలో వలసవాదానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు జరిగాయి. కానీ 1940లో భూమి కోసం, భుక్తి కోసం, ఆధిపత్యానికి, అహంకారానికి, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగిన Telangana Sayudha Poratam మిగతా పోరాటాలన్నిటికంటే భిన్నమైనది. ఇది రక్తంతో మొదలైన చరిత్ర. ఈ స్ఫూర్తే నియంత పోకడలు, అన్యాయాలు శృతిమించితే ఆయుధాలతో సమాధానం చెప్పేలా చేసింది. నిజాం నిరంకుశ పాలనకు, దొరల పెత్తందారి విధానానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో 4000 మంది అమరులయ్యారు. ఈ సాయుధ పోరాట తొలి అమరుడే దొడ్డి కొమరయ్య. చరిత్ర పుస్తకాల్లో చెప్పని ఇలాంటి కథలు ఇంకా చాలా ఉన్నాయి. వాటిని మీ ముందుకు తీసుకురావడమే ఈ ఛానల్ లక్ష్యం. ఈ కథలు మీకు వాల్యుబుల్ అనిపిస్తే మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ కథను మొదలు పెడదాం. 1930 హైదరాబాద్ సంస్థాన రాజు నియంత అయిన ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలిస్తున్న సమయం. ఆ కాలం తెలంగాణ ప్రజలకి చీకటి రోజులని చెప్పొచ్చు. ఈ రాజ్యంలో అధికారం మొత్తం నిజాం తొత్తులు అయిన జాగీర్దార్లు, దొరలు, దేశ్ముఖులు, దేశ్పాండేల చేతుల్లో ఉండేది. ఈ నిరంకుశ పాలనని కాపాడడానికి నిజాం దగ్గర రజాకార్ అనే దళం కూడా ఉండేది. దొరల పెత్తందారి వ్యవస్థకి ఆ దళం కూడా బలంలా నిలబడి పరిస్థితులను ఇంకా భయంకరంగా మార్చేసింది. ప్రజలతో వెట్టి చాకిరీ చేయించేవారు. మాట వినని వాళ్ళపైన ఆగడాలు, ఆడవారిపైన అగత్యాలు చేసేవారు. మొత్తం హైదరాబాద్ రాజ్యభూమిలో 70% నిజాం ఆధీనంలో ఉంటే మిగతా 30%లో సింహభాగం దొరల దగ్గర ఉండేది. ప్రజలకు మిగిలేది వాళ్ళు పెట్టే వెట్టి చాకిరీ మాత్రమే. పంటని దుక్కి దున్ని సాగు చేసేది రైతు. తీరా పంట చేతికి వచ్చే సమయానికి ఈ దేశ్ముఖులు వచ్చి పంట లాక్కుని నిజాంకి పన్నులుగా అర్పించేవారు. మిగతాది వాళ్ళ జేబులో వేసుకునేవాళ్ళు. ఇలా బతుకు మొత్తం కష్టపడిన రైతులకి ఆకలి తప్ప ఇంకేం ఉండేది కాదు. ఇలాంటి పరిస్థితుల్లోనే 1927 ఏప్రిల్ 3వ రోజున అప్పటి నల్గొండ జిల్లా జనగామ తాలూకా కడవెండి గ్రామంలో ఒక సాధారణ నిరుపేద గొల్ల కురుమ సామాజిక వర్గంలో ఒక అబ్బాయి పుట్టాడు. ఆయన పేరే దొడ్డి కొమరయ్య. అయితే అదే ప్రాంతం పాలకుర్తి దగ్గరలో ప్రజలను పీడించే ఒక క్రూరమైన దేశ్ముఖ్ ఉండేవాడు. వాడే విష్ణూర్ గడిదొర రాపాక రామచంద్రారెడ్డి. జనగాం తాలూకాలో 60 గ్రామాలకు అధిపతి. ఇతని ఆగడాలకు హద్దు పద్దు ఉండేది కాదు. ఇతను చెప్పిందే న్యాయం, చేసిందే చట్టం. ఈ విష్ణూర్ దొర వాళ్ళ అమ్మ జానమ్మ దొరసాని. కొడుకే నీచుడంటే ఆ తల్లి అంతకు మించి క్రూరంగా ఉండేది. ఈ జానమ్మ దొడ్డి కొమరయ్య గ్రామమైన కడవెండిలో ఉండేది. కొడుకు అండతో జానమ్మ తన సొంత సర్కారుని నడిపించేది. ప్రజలతో వెట్టి చాకిరీ చేయించడం, డబ్బులు అప్పుగా ఇచ్చి ధర్మచక్ర వడ్డీలు వసూలు చేయడం, వినని వాళ్ళని తన గడీ గుండాలతో కొట్టించడం చేసేది. ఆమె ఆగడాలకి ఆకాశమే హద్దు. కనీసం 20 ఎకరాలు కూడా లేని జానమ్మ అనతి కాలంలోనే 400 ఎకరాలకు జాగీర్దారు అయ్యింది. ఊరిని తన గుప్పెట్లో పెట్టుకొని తన ఆధిపత్యం ప్రదర్శిస్తూ ప్రజలతో దొరసాని అని కాకుండా దొరాని పిలిపించుకునేది. తన గడి గుండాలు అయిన మస్కన్ అలీతో కలిసి గ్రామంలో ప్రతి గొర్రెల మందకి వెట్టిగా ఒక గొర్రెని లేదా ఒక మేకని ఇవ్వాలని ఖరారు చేశారు. ఈ వెట్టిని వ్యతిరేకించాడు దొడ్డి కొమురయ్య అన్న అయిన దొడ్డి మల్లయ్య. వెట్టి ఇవ్వడం కుదరదు అని తన తోటి వాళ్ళని కూడా ప్రోత్సహించాడు. దీంతో జానమ్మ దొరల ఆదేశానికి అడ్డు చెప్తావా అంటూ తన గూండాలతో తీవ్రంగా కొట్టించింది. లొంగకపోయేసరికి జానమ్మ తన అనుచరురాలు అయిన మంజె రామక్కతో అబద్ధపు మానభంగ కేసు పెట్టి దొడ్డి మల్లయ్యను మానసికంగా వేధించారు. ఇలా ఎదురు తిరిగిన వాళ్ళని హింస చేసేవారు. ఈ ఆగడాలు తట్టుకోలేక చాలామంది ఇస్లాంలోకి మారారు. ఆఖరికి మల్లయ్య కూడా ఇస్లాం మారి ఖాదర్ అలీ అని పేరు పెట్టుకొని గుండు కూడా కొట్టించుకున్నాడు. బహదూర్ యార్ జంగ్ సహాయంతో కేసు నుండి బయటపడ్డాడు. ఈ సంఘటనలతో ప్రజలు జానమ్మని ఇంకా చీదరించుకున్నారు. అయితే ఈ ఆగడాలకి ఆశాదీపంలా 1944లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంతో భువనగిరిలో ఆంధ్ర మహాసభ జరిగింది. సంఘం సమావేశాల చైతన్యంతో కడవెండి గ్రామంలో గ్రామ సంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఊరి జనమంతా ఒక్కో అనా కట్టి సంఘంలో చేరారు. గ్రామానికి రక్షణ దళంగా తయారు అయ్యి ఎదురు తిరిగారు. 1944 అక్టోబర్లో గ్రామ పెద్ద రైతు అయిన కట్కూరి రామచంద్రారెడ్డి ఇంట్లో సమావేశం జరిగింది. ఆ సభకి జిల్లా స్థాయి నాయకుడైన ఆరుట్ల రామచంద్రారెడ్డి పాల్గొని గ్రామ సంఘ ముఖ్య నాయకులుగా ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి, ఎర్రంరెడ్డి కొండలరెడ్డి, నల్లా నరసింహులు, దొడ్డి మల్లయ్య, మాచర్ల కొండయ్య, మచ్చ రామయ్యను నియమించాడు. అలాగే సభ్యుడైన మాచేటి రామచంద్రయ్య ఇంటిని గ్రామసభ ఆఫీస్గా ఉపయోగించేవారు. సంఘం అండతో దొరసాని జానమ్మకి పన్ను కట్టడం ఆపేశారు. పన్నులు చెల్లించని వాళ్ళపైన, ముఖ్యంగా జానమ్మకి ఎదురు తిరిగిన దొడ్డి మల్లయ్య కుటుంబం పైన ఒత్తిడి పెరిగింది. దాంతో తన తమ్ముడు దొడ్డి కొమురయ్య కూడా అన్నయ్యకి అండగా నిలబడ్డాడు. ఇవన్నీ పసిగట్టిన విష్ణు దొర రైతాంగ ఉద్యమాన్ని అణచివేయాలి అని తన పోలీసులతో ఎలాంటి కారణం లేకుండా సంఘం కార్యకర్తలని అరెస్టు చేయించాడు. సంఘంలో ఉండకూడదని బెదిరించి వదిలేశాడు. విష్ణు దొరకి వాళ్ళ అమ్మ జానమ్మకి తలొగ్గని కార్యకర్తలు అంతా కలిసి దేశ్ముఖులకి వ్యతిరేకంగా ఉద్యమం చేశారు. చివరికి పై అధికారులు దిగివచ్చి జానమ్మ దగ్గర ఉన్న 80 పొట్ల వడ్లను జప్తు చేశారు. 80 పొట్లు అంటే దాదాపు 6.5 టన్నులు.
దాంతో జానమ్మకి అవమానంగా భావించి అవమానానికి ప్రతీకారంగా 1946 జూలై 4న విష్ణు దొర మామ అయిన గడ్డం నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రజానాయకులు అయిన ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి మరియు నల్లా నరసింహులను హత్య చేయాలని కుట్ర చేశారు. పథకంలో భాగంగా విష్ణు దొర అనుచరుడు మస్కిన్ అలీతో 40 మంది గుండాలు కడవెండి గ్రామంలోకి వచ్చి గడి దగ్గరలోనే ఉన్న స్కూల్లో దాక్కొని సమయం కోసం ఎదురుచూశారు. గుండాలు సాయంత్రం వరకు బాగా తాగి చీకటి పడే సమయంలో స్కూల్ పక్కనే ఉన్న జంపాల లచ్చమ్మ ఇంటిపైన రాళ్ళు విసురుతూ కార్యకర్తలను బండబూతులు తిడుతూ రెచ్చగొట్టడం స్టార్ట్ చేశారు. అప్పటికప్పుడు సంఘం ఆర్గనైజర్ కట్కూరి రామచంద్రారెడ్డితో పాటు 100 మందికి పైగా ప్రజలు బయటికి వచ్చి ఆంధ్ర మహాసభకి జై, సంఘం వర్ధిల్లాలి, దేశ్ముఖ్ దౌర్జన్యాలు నశించాలి అంటూ నినాదం చేస్తూ ర్యాలీలా బయలుదేరారు. యువరక్తమైన దొడ్డి కొమురయ్య తన అన్న మల్లయ్యతో కలిసి ముందు లైన్లో ఉండగా ప్రజలు మిగతా కార్యకర్తలు వెనకాల ఉన్నారు. ర్యాలీ చేస్తూ గడి దగ్గరలోకి వచ్చారు. అప్పటికే కాపు కాస్తున్న గుండాలు ఎలాంటి హెచ్చరిక ఇవ్వకుండా రాత్రి 9:15 కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ఒక బుల్లెట్ మల్లయ్య కాలికి తగిలింది. కానీ ఇంకొక బుల్లెట్ సరాసరి వచ్చి దొడ్డి కొమురయ్య పొట్టలోకి దూసుకొచ్చింది. పేగులు బయటపడుతున్నా కూడా కొమురయ్య వాటిని తన చేతితో అదిమిపట్టి ఆంధ్ర మహాసభకి జై, దేశ్ముఖులు నశించాలి అని నినాదించి అక్కడికక్కడే దొడ్డి కొమురయ్య ప్రాణాలను విడిచాడు. కొమురయ్య మృతదేహాన్ని జనగాంలో పోస్ట్మార్టం చేయించి భద్రతా అంశాల నడుమ నెల్లుట్లలో పూడ్చిపెట్టారు. ఆ శరీరాన్ని పూడ్చారు కానీ ఆ జ్వాలని పూడ్చలేకపోయారు. దొడ్డి కొమురయ్య హత్యతో తెలంగాణ అంతటా నిరసనలు, ఆందోళనలు చెలరేగాయి. అప్పటి వరకు తెలంగాణ రైతాంగ పోరాటంగా ఉన్న ఉద్యమం అక్కడి నుంచి తెలంగాణ సాయుధ పోరాటంగా మారింది. ప్రజల్లో భయం చనిపోయింది. రైతులు లేచి నిలబడ్డారు. కడవెండి ఒక్కటే కాదు, విష్ణూర్, పాలకుర్తి, జనగాం, అసలు మొత్తం తెలంగాణ గ్రామాలు దొరల పెత్తందారికి ఎదురుగా నిలబడ్డారు. భూములు స్వాధీనం చేసుకున్నారు. వెట్టి చాకిరీని తిరస్కరించారు. కొన్ని చోట్ల గ్రామ రాజ్యాలు ఏర్పడ్డాయి. 1946లో మొదలైన ఈ సాయుధ పోరాటం 1948లో నిజాం పాలన కూలినా ఆగలేదు. ఎందుకంటే సమస్య ఒక్క నిజాందే కాదు, ఈ వ్యవస్థది కూడా. అందుకే ఈ పోరాటం 1951 వరకు కొనసాగింది. ఈ ఉద్యమ కాలంలో 4000 మందికి పైగా రైతులు, కార్యకర్తలు అమరులయ్యారు. వాళ్ళు అధికారం కోసమో పదవుల కోసమో కాదు, స్వేచ్ఛగా బతకడానికి తమ ప్రాణాలు బలి ఇచ్చారు. దొడ్డి కొమురయ్య లాంటి వీరులను కేవలం చరిత్ర పుస్తకాల్లోనే కాదు, మన గుండెల్లో నిలుపుకొని భావితరాలకు తెలియజేయాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జోహార్ అమరవీరులకి. జై హింద్, జై భారత్.